Telangana M L A.
One second sir. Voice తీసుకోకూడదా?
తీసుకోండి.
Congress party rahul gandhi గారు ప్రైమ్ మినిస్టర్ కావాలని చెప్పి ఈరోజు నేను మా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు ఇక్కడికి దేవుని దర్శనం చేసుకోవడం జరిగింది. తెలంగాణలో ఎట్లయితే బీఆర్ఎస్ని బొందబెట్టినామో ఇప్పుడు బీజేపీని కూడా బొందబెట్టాలని చెప్పేసి మేమందరము congress పార్టీని గెలిపించుకునే దానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం. మాది ఓన్లీ ఎంపీ ఎలక్షన్స్ ఉంది, మీకు ఇక్కడ ఆంధ్ర రెండు ఉన్నాయి కదా. ఇక్కడ కూడా congress పార్టీ షర్మిలమ్మ ఉన్నది, షర్మిలమ్మ పీసీసీ ప్రెసిడెంట్ ఇక్కడ ఆంధ్రాలో. ఇక్కడ కూడా congress ఎమ్మెల్యేలు గెలవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.